ఈజీగా ఎగ్ పొరుటుని ఎలా తయారు చేసుకోవాలి ఒక త్రీ ఎగ్స్తో చేసి చూపిస్తాను చూడండి. ఒక పాన్ తీసుకోండి, పాన్లో నూనె వేసేయండి. త్రీ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసేసా. వేసిన తర్వాత ఆ నూనె అయితే వేడెక్కనిచ్చాను. వేడెక్కనిచ్చిన తర్వాత ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఉల్లిపాయలు మాత్రం ఎన్ని తీసుకున్నాను అంటే ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఐదు ఉల్లిపాయలని చాలా సన్నగా నైస్గా షార్ప్గా చాప్ చేశాను. చాప్ చేసి వాటిని కూడా వేసేసాను. బాగా వేడెక్కినాక వేసాను. వేసిన తర్వాత వాటిని వేగేటప్పుడే పచ్చిమిరపకాయలు ఒక మూడు లేదా నాలుగు, కరివేపాకు ఒక కొంచెం గుప్పుడు వరకు వేసుకోండి. ఇట్లా ఉల్లిపాయలని వేయించుకోండి. ఉల్లిపాయలు అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే మీకు పొరుటు అంత బాగుంటుంది. ఎగ్ పొరుటు ఈరోజు మనం చేసి చూసుకుంటున్నామండి. ఉల్లిపాయలు త్వరగా వేగాలి అంటే సాల్ట్ అయితే మనం ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసాను. వేస్తే ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. పసుపు వేసా. ఎంత వేసానంటే పావు స్పూన్ వేసాను. ఇప్పుడు బాగా వేగనిస్తానండి. మొత్తాన్ని అయితే తిప్పుకుంటూ వేగండి వేయించుతామండి. ఎందుకంటే అడుగు మాడిపోతాయి, పైన అయితే మాడవు. అందువల్ల మొత్తం తిప్పుతూ ఉంటుంటే అంత ఈవెన్గా అయితే మీకు వేగుతాయి. ఇట్లా ఎవరైనా ఒక ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఈ క్వాంటిటీలో సరిపోతుంది. చక్కగా అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చండి. ఇది చాలా బాగుంటుంది ఎగ్ పొరుటు. మూడు కోడిగుడ్లు కానీ మీ ఇష్టం, ఎన్ని కోడిగుడ్లు వేసుకుంటారు అనేది మీ ఇష్టం. ఇప్పుడైతే ఇలా బాగా వేయించండి. వేగుతుంది కదా మనకి, చూసారా కలర్ అయితే చేంజ్ అయింది, అయిపోయింది. కలర్ అయితే చేంజ్ అయిపోయిందండి. ఇట్లా బాగా వేయించండి. ఇప్పుడు మనం ఎగ్స్ మనకి ఎన్ని కావాలి అనేది ఎగ్స్ అన్నీ అయితే మనం ఇలా ఏకచేత్తో కొట్టేసేద్దామండి. నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఇద్దరు మనుషులకి త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. అంటే మధ్యాహ్నం పూట అయితే లంచ్లో అయితే కొంచెం ఎక్కువ కూర పడుతుంది, డిన్నర్లో అయితే తక్కువ పడుతుంది. ఇప్పుడు నేను చేసేది డిన్నర్కండి, దానివల్ల నేను తక్కువ ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇట్లా ఎగ్స్ని అయితే త్రీ ఎగ్స్ని అయితే వేసేసి కదపకుండా, కసాబిసా కదపకుండా అలా కొంచెం వదిలేస్తానండి సిమ్లో పెట్టి. ఇప్పుడే మీరు కలిపారంటే ఎగ్ టేస్టు ఉండదు, తర్వాత అస్సలు ఎగ్ తిన్న ఫీలింగ్ అయితే మీకు ఉండదండి. శుద్ధలు శుద్ధలుగా ఉంటుంది, అస్సలు బాగాదండి. అందుకని ఇప్పుడు కొట్టిన తర్వాత మీరు ఒక్క ఒక్క నిమిషం పాటు అలా వదిలేయండి. నేనైతే చూసారా ఒక్క నిమిషం పాటు దాన్ని అసలు ముట్టుకోకుండా అలా వదిలేశాను. ఇప్పుడు మనకి పైన ఒక లేయర్ లాగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు ముక్కలు ముక్కలుగా ఉంటుంది అది. ఇది మనం ఇప్పుడు కలుపుకోండి. ఇలా కలిపేసేసుకొని మీరు చక్కగా రైస్లో వేసుకొని తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మీకు ఏం కూర లేకపోయినా పర్వాలేదు, పక్కన ఇది ఒక్కటి చాలండి, అసలు తినేసేయచ్చు, అంత బాగుంటుంది. మీరు కూడా అయితే ట్రై చేయండి ఈ విధంగా. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా వేగుతూ ఉంది. ఇప్పుడు మనం దీంట్లో మరి స్పైసీకి ఏమీ వేయలేదు కాబట్టి మనం పచ్చిమిరపకాయలే కొంచెం వేసాము, మూడు నాలుగు వరకు. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేద్దామండి. మిరియాల పొడి వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. కారం వేసేద్దాం, ఎంత చాలా పించ్ చాలండి, కారం కూడా చాలు. మిరియాల పొడి వేయటం వల్ల మీకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, ఇంకా మనం వేయాల్సిన ఏమీ లేవు ఈ ఎగ్ పొరుటులో. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఏ మసాలాలు ఏమి వేయకుండా ఈ విధంగా ఎగ్ పొరుటునైతే ఈజీగా ఎవరైనా రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కానీ, వంట రాని వాళ్ళు కానీ, బద్ధకంగా ఉన్నవాళ్ళు కానీ, ఫాస్ట్గా అయిపోవాలి అనుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ విధంగా అయితే చేసుకోండి. చేసుకొని మీరు రైస్లో వేసుకొని తిన్నట్లయితే అబ్బో యమ టేస్ట్గా ఉంటుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే ఈ విధంగా ఎగ్ పొరుటుని అయితే తయారు చేసుకోండి. చూసారా ముక్కలు ముక్కలుగా ఎగ్ ఎలా ఉందో, తింటుంటే మాత్రం ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. మనం ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసాం కాబట్టి ఈజీగా త్వరగా ఏగిపోయినాయి. మీకు అసలు ఉల్లిపాయ వేసినట్లేదు కదా, ఉట్టి ఎగ్ లాగా ఉంది అది చూస్తుంటే. కానీ తింటుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకొని మీరు లంచ్లో కానీ, డిన్నర్లో కానీ, దేంట్లో అయినా, చపాతీలో కానీ, పూరీలో కానీ, దేంట్లో అయినా తినొచ్చండి. దేంట్లో తిన్నా కూడా అద్భుతంగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఈజీగా ఎగ్ పొరుటు ఎలా చేసుకోవాలి, ఫైవ్ మినిట్స్లో ఎగ్ పొరుటుని ఎలా తయారు చేసుకోవాలి ఐదు నిమిషాల్లో అనేది మీకు నేను చేసి చూపించానండి. మీకు టైం లేని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఇలా అయితే చేసుకొని ఎంజాయ్ చేయండి ఎగ్ పొరుటుని, చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నారనుకోండి రోజు ఇలా చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది మీకు, అంత బాగుంటుంది. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.